హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి నానమ్మ కాలం నాటి నోరూరించే మామిడికాయ పచ్చడి. ఇది చాలా సింపుల్గా అందరికీ నచ్చే విధంగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా మరి? ముందుగా మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఇలా ఆరబెట్టండి. ఈ పచ్చడికి మామిడికాయలు అనేవి గట్టిగా అలాగే పుల్లగా ఉండే విధంగా చూసుకోండి. వీటిలో ఉన్న తేమంతా పోయిన తర్వాత ఎన్ని కప్పులు ఉన్నాయో ఒకసారి కొలుద్దాం. ఇక్కడ ఈ కప్పు కొలత అనేది మనకి ముఖ్యం. మొత్తం ఐదు కప్పుల వరకు అయితే వచ్చాయి. మీరు ఎన్ని కేజీలైనా పచ్చడి పెట్టండి, వాటికి ఒక గిన్నె కానీ లేదా ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకొని ముక్కలు అనేవి సమానంగా వేసి ఫైవ్ కప్స్ వచ్చే విధంగా చూసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. అదే ప్యాన్లో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్. ఈ పచ్చడికి నువ్వుల పప్పు నూనె లేదా పల్లి నూనె అయితేనే బాగుంటుంది. నేను ఇక్కడ నువ్వుల పప్పు నూనె తీసుకున్నాను. కొంతమంది డైరెక్ట్గా పచ్చి ఆయిల్ని యాడ్ చేస్తారు. మరికొంతమంది పచ్చి ఆయిల్ని ఇష్టపడని వారు ఏం చేయాలంటే ఈ విధంగా ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాత చల్లార్చుకున్న తర్వాత కలుపుకోవాలి. వన్ స్పూన్ వరకు ఈ విధంగా కట్ చేసుకున్న వెల్లుల్లి అలాగే వన్ స్పూన్ ఆవాలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఈ ఆయిల్ చల్లగా అయిపోయిన తర్వాతే కలుపుకోండి. వేడి నూనె అనేది అస్సలు కలపద్దండి, ఎందుకంటే ఈ పచ్చడి రంగు అనేది మారిపోతుంది. నేను ఇక్కడ కల్లుప్పుని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ముప్పావు కప్పు వరకు ఉప్పు తీసుకోండి. ఉప్పు తక్కువ అనిపిస్తే మరుసటి రోజైనా రుచి చూసుకొని కలుపుకోవచ్చు. ఒకేసారి ఉప్పు అనేది ఎక్కువగా యాడ్ చేయకండి. ఒక కప్పు వరకు కారం పొడి, కొత్త కారం పొడి అయితే రుచి అనేది చాలా బాగుంటుంది. మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ విధంగా పొడి చేసుకొని యాడ్ చేయండి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అలాగే చిటికెడు పసుపు వేసుకొని ముక్కలకి ఇవన్నీ బాగా పట్టే విధంగా కలపండి. చూడండి, ఇక్కడ ఈ మామిడికాయ ముక్కలకి ఉప్పు, కారం, ఆవపిండి అనేవి చాలా perfect గా పట్టాయి. ఇప్పుడు మనం పూర్తిగా చల్లారిపోయిన ఆయిల్ని వేసి ముక్కలకి ఇవన్నీ బాగా పట్టే విధంగా నిదానంగా కలపండి. ఒకసారి ఈ పచ్చడికి కావాల్సిన కొలతలు అనేవి చూద్దాం. ఏదైనా ఒక కప్పు, వాటితో ఐదు కప్పులు వచ్చే వరకు మామిడికాయ ముక్కలు, ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్, తర్వాత వన్ కప్పు కారం పొడి, ముప్పావు కప్పు వరకు ఉప్పు, పావు కప్పు ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు. ఈ కొలతలతో ఎన్ని కేజీలైనా మామిడికాయ పచ్చడి పెట్టచ్చు. ఎవరైనా ఆహా అనాల్సిందే, మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ప్లేట్ అనేది క్లోజ్ చేసి తడి తేమ తగలని ప్లేస్ ఏదైనా ఉంటే అక్కడ వన్ డే వరకు ఉంచండి. చూడండి, వన్ డే తర్వాత ఆహా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
ఆయిల్ అనేది బాగా తేలింది. అలాగే కారం పొడి అనేది మంచి కలర్ఫుల్గా ఉంది. ఒకసారి బాగా కలుపుకొని రుచి అనేది చూడండి. మీకు ఉప్పు కారం అనేది ఏదైనా తక్కువగా అనిపిస్తే ఈ స్టేజిలో కలుపుకోవచ్చు. ఇలా తడిలేని ప్లాస్టిక్ డబ్బా కానీ లేదా గాజు సీసా కానీ తీసుకొని అందులోకి స్టోర్ చేసుకోండి. మీరు పచ్చడి అనేది ఎక్కువగా పెడుతుంటే ఇలా ప్లాస్టిక్ కాకుండా గాజు సీసా లేదా జాడీలలో స్టోర్ చేసుకోండి. వీటిని ఒక టూ మంత్స్ తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. This is my request అండి. ఏ పిక్కిలైనా సిక్స్ మంత్స్ వరకే యూజ్ చేయండి. రుచే కాదు కదండి, రుచితో పాటు మనకు మన ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే. ఈ పచ్చడి నేను మా నానమ్మ దగ్గర నేర్చుకున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.